బంగారు ఆభరణాలు తయారు చేయమని ఇస్తే కొల్లగొట్టిన ఘటన పల్నాడు జిల్లాలో వెలుగు చూసింది. ఎడ్లపాడుకు చెందిన కామేశ్వరరావు కుటుంబం గ్రామంలో దశాబ్దాలుగా బంగారు ఆభరణాలు తయారు చేస్తోంది. దీంతో కామేశ్వరరావు కుటుంబాన్ని అందరూ నమ్మారు. బంగారు ఆభరణాలు తయారు చేయాలంటూ ఎడ్లపాడుతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన జనం బంగారం, నగదు ఇచ్చారు. జనం నుంచి మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షలు వసూలు చేశాడు. ఏడాదిగా బంగారు ఆభరణాలు ఇవ్వకుండా కుంటిసాకులు చెబుతూ కాలం గడిపాడు. ఫోన్ చేస్తే త్వరలో ఇస్తానంటూ మాయమాటలు చెప్పేవాడు. స్థానికులు ఒత్తిడి చేయడంతో చివరకు గ్రామం వదిలి పరారయ్యాడు. దీంతో మోసపోయామని గ్రహించిన బాధితులు ఎడ్లపాడు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
వీడియో తీసావా? అది కదిలాడుకున్నట్టు అది. ఉమ్, ఉమ్, ఆ, ఆ, అదేలే. ఆ.
ఎత్తటం లేదు.